ఈ భూమి మీద ఏర్పడిన 33వ పదార్థం మనకి ఆర్సెనిక్ కదా. ఆర్సెనిక్ అనేది చాలా విష పదార్థము. ఇది ఒక లోహము. దీనికి ఉండే విష ప్రభావం మరియు విష లక్షణాల ఆధారంగా మనము దీన్ని కొన్నిట్లో యూజ్ చేస్తాము. అది ఎలాగంటే పూర్వకాలం నుంచి ఎప్పటి నుంచో దీన్ని పంట పొలాల మీద పురుగులను నాశనం చేయడానికి కానీ, కీటకాలను నాశనం చేయడానికి కానీ, ఇంకా పంట పొలాల్లో కలుపు మొక్కలు ఉంటాయి కదా, వాటిని నిర్మూలించడానికి ఈ ఆర్సెనిక్ యొక్క ఉత్పత్తులను వాడుతుంటారు. సో అంత విష ప్రభావం ఉంటుంది. సో దీని విష ప్రభావం వల్ల రాను రాను వీటి యొక్క ఉత్పత్తిని తగ్గించేస్తున్నారు. పంట పొలాల్లో కూడా దీని యొక్క వాడకాన్ని తగ్గించేస్తున్నారు. ఎందుకంటే కీటక నాశనం చేయడానికి కానీ, ఇంకా కలుపుని నివారించడానికి కానీ వీటి యొక్క వాడకం అనేది చాలా ప్రమాదకరం. రైతులకు కానీ ఇంకా దాన్ని పీల్చుకున్న ప్రజలకు కానీ చాలా ప్రమాదకరమని దీన్ని యొక్క వాడకాన్ని క్రమక్రమంగా తగ్గిస్తున్నారు. కాబట్టి రైతులు ఏం చేయాలంటే కీటకనాశనాన్ని ఇట్లాంటి కలుపు నివారణ మందులు వాడకుండా డైరెక్ట్గా మన సాంప్రదాయ పద్ధతులను వాడడం చాలా మంచిది.